ఎన్నిసార్లు మందులు కొట్టారు మీరు?
నేను 3 సార్లు కొట్టినా సార్.
3 సార్లు కొట్టారు. ఒకసారి మనం మొక్క చూద్దాము. చూడండి ఒకసారి ఎంత నీట్గా ఉంది, గ్రోతింగ్ ఎంత బాగుంది, చిట్టాకు ఎగురు చాలా నీట్గా ఉంది. ఎటువంటి ముడత సమస్య కానీ వైరస్ సమస్య, మన గుబ్బ వైరస్ అనేది లేదు. తోట మొత్తం ఒకటే లెవెల్లో చాలా బాగుంది. ఒకసారి చూస్తున్నారు కదా తోట ఏ విధంగా ఉంది అనేది. సో చాలా నీట్గా రావడం అయితే జరిగింది. ఎటువంటి ముడత సమస్య, దోమ, నల్లి, తామర పురుగు, పురుగు సమస్య అనేది లేదు. చాలా నీట్గా ఉంది. సో రైతు ఎటువంటి మందులు స్ప్రే చేశారు, ఏ విధంగా పనిచేసింది ఒకసారి తెలుసుకుందాం. నమస్తే అన్న, మీ పేరు?
నమస్తే సార్, నా పేరు అనిల్ సార్.
అనిల్ గారు. ఏ ఊరు సార్ ఇది?
ఇది గొల్లచర్ల బోడమంజుతండ సార్.
గొల్లచర్ల. ఏ మండలం ఇది, ఏ డిస్టిక్ ఇది?
ఇది మైబాద్ డిస్టిక్, డోర్నకల్ మండలం సార్.
డోర్నకల్ మండలమా?
అవును సార్.
సో ఎన్నిసార్లు మందులు కొట్టారు దీనికి?
నేను 3 సార్లు కొట్టినా సార్.
3 సార్లు కొట్టారు.
3 సార్లు కొట్టినా.
ఏమేమి కొట్టారు ఒకసారి చెప్తారా?
ముందు మోనోను మట్టి సల్ఫర్ కొట్టినా సార్.
మోనోమర్సలు కొట్టారు. మొక్కగా నలుపుదనం వచ్చిందా?
నలుపుదనం వచ్చింది, చిన్నగానే ఉండే.
తర్వాత ఏం కొట్టారు?
దాని తర్వాత కలికిను shineboost కొట్టినా.
kalki shineboost కొట్టారు.
kalki shineboost కొట్టిన. kalki shineboost కొట్టిన తర్వాత మొక్క మంచి సైడ్ బ్రాంచెస్ తోటి మంచి ఎదుగుదల వచ్చింది.
kalki shineboost డబ్బాలు లేవా ఇక్కడ?
ఇక్కడ లేవు సార్, బావి దగ్గరనే ఉన్నాయి అవి.
లేవా? ఓకే. అది స్ప్రే చేసినాక ఎట్లా పనిచేసింది?
అది స్ప్రే చేసిన తర్వాత మంచి ఎగురు వచ్చింది సార్.
కొట్టిన తర్వాత ఇక్కడ వదిలిపెట్టి పోరా, ఇంటికి తీసుకుపోతారా? అంటే ఎవరన్నా చూస్తారన్నా ఎట్లా?
కొట్టిన తర్వాత ఇంటికి తీసుకుపోతాం సార్. లేదు సార్, లేదు సార్, ఏ చేనులలో పడి ఉంటే బాయిల దగ్గర వేసుకుంటాం.
చాలా మంది రైతులు ఏంటంటే మంచిగా పనిచేస్తే దాన్ని దాచి పెడతారు.
కొంతమంది రైతులు దాచి పెడతారు అట్లా, అందుకని అడుగుతున్నా.
నాకు వచ్చే సంవత్సరం పనికి వస్తుందని దాచిపెట్టుకుంటాం సార్ మందులు.
అవునా?
మళ్ళీ అయ్యే మందులు మళ్ళీ మర్చిపోతాం కదా సార్.
ఓకే. అది ఓకే. kalki shineboost ఎట్లా పనిచేసింది?
మంచి పని చేసింది సార్, అది మంచి పని చేసింది, బాగా పని చేసింది.
మంచిగా పనిచేసింది. అంటే ఏమేం పని చేసింది, ఎట్లా వచ్చింది మొక్క అది స్ప్రే చేయడం ద్వారా?
అది మంచి ఎగురు వచ్చింది సార్.
గ్రోతింగ్ వచ్చింది,
చిన్న చిన్న ఉన్న మొక్క కూడా ఎదుగుదల వచ్చింది నాకు, ఎదుగుదల వచ్చింది.
ఎదుగుదల వచ్చింది. ముడత ఉండేనా?
ముడత లైట్గా ఉండే, ముడత కూడా పోయింది.
ముడత పోయింది,
తర్వాత అది కొట్టిన తర్వాత 10 రోజుల దాకా ముందు కొట్టలే నేను.
ముందు కొట్టలేదు 10 రోజుల తర్వాత.
10 రోజుల దాకా కొట్టలే. 10 రోజుల దాకా కొట్టకపోతే నా తోటకు కొద్దిగా నల్లి అటాక్ అయినట్టు అయిపోయింది.
నల్లి అటాక్ అయింది.
దోమ, నల్లి, ముడత అటాక్ అయినట్టు అయింది.
10 రోజుల తర్వాత మళ్ళీ కొట్టారా?
10 రోజుల తర్వాత నేను మళ్ళీ ఇది జెస్సికాను ఫాస్ట్ రూటెక్స్ కొట్టినా సార్ నేను.
ఏం కొట్టారు అప్పుడు? ఫాస్ట్ రూటెక్స్.
ఫాస్ట్ రూటెక్స్ ఇదే సార్, jessica, ఇదే బుడ్డి, ఇది ఈ బుడ్డి జెస్సికాను ఫాస్ట్ రూటెక్స్ కొట్టినా.
ఇదేనా jessica కొట్టారు. ఓకే ఓకే. ఇది కొట్టిన తర్వాత ఏ విధంగా పనిచేసింది? ఇప్పుడు నల్లి ముడత బాగా అటాక్ అయింది అన్నారు కదా, అది ఎన్ని రోజులు కంట్రోల్ అయింది?
అవును సార్.
ఇప్పుడు మొక్క అది కొట్టిన తర్వాత ఆ ముడత కానీ ఎట్లా వచ్చింది ఒకసారి చెప్పండి.
ఇది నేను వాడిన 4 నుంచి 5 రోజుల నుంచి నాకు రిజల్ట్ వచ్చింది సార్. అసలు బ్రహ్మాండంగా పనిచేసింది. ఈ దోమ పోయింది, తెల్ల దోమ, పచ్చ దోమ, ఇది ఆకు కింద ఎర్ర నల్లి ఉండే, ఈ పూత నల్లి ఉండే, ఇగో ఈ పూతలో కూడా ఈ నల్లి ఉండే, అది కూడా పోయింది.
అంటే ఇప్పుడు దేని దేనికి పనిచేసింది, ఏ విధంగా? నల్లి ఉండే.
నాకు సన్న ఎగురు వచ్చింది, సన్న ఎగురు వచ్చింది.
ఓకే. సన్న ఎగురు వచ్చింది,
మంచిగా గ్రోతింగ్ అనేది ఆకులు అయితే ఇస్త్రీ చేసినట్టు అయిపోయినాయి సార్ నాకు.
ఆకులు ఇస్తరి చేసినట్టు వచ్చింది. ఒకసారి చూస్తున్నారు కదా తోట,
మంచిగా వచ్చింది సార్ అసలు. ఇగో సార్,
బాగుంది ఆ చెట్టు, మంచిగా ఉంది. కింద నుంచి గుబురు.
చెట్టు గుబురుగా వచ్చింది, మంచి సైనీస్ గా ఉంది.
బ్రహ్మాండంగా వచ్చింది సార్ అసలు. మంచి గుబురుగా వచ్చింది, బాగా వచ్చింది.
ఆ ఆకులు కూడా
ఒక్కొక్క మొక్క పెట్టారా?
ఒకటే మొక్క సార్,
బాగా కింద నుంచి
ఒకటే మొక్క,
ఒకటే మొక్క, కింద నుంచి బ్రాంచెస్ వచ్చింది.
బ్రాంచ్.
బ్రాంచెస్ బాగా వచ్చింది, చాలా బాగుంది తోట.
ఒకటే మొక్క పెట్టిన,
ఓకే, నీట్గా వచ్చింది.
మంచిగా నీట్గా వచ్చింది సార్ అసలు.